Hi hello, welcome back to our channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ మెంతికూర పప్పు అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ మెంతికూర ఒక నెల రోజుల క్రితం కుండీలో వేసానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేసానంతే, చక్కగా గ్రో అయింది. అయితే ఈరోజు మెంతికూర పప్పు చేద్దామని ఈరోజు ఈ మెంతికూరను హార్వెస్ట్ అయితే చేశానండి. ముందుగా మెంతికూరను నీట్గా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని 2 మీడియం సైజు టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు 2 నుంచి 3 పచ్చిమిరపకాయలను ఇలా నిలువుగా చీరుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక గంట ముందే నానబెట్టిన కందిపప్పు అండి. ఎప్పుడైనా కందిపప్పును నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న కందిపప్పుని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకొని ఈ పప్పు ఉడకడానికి సరిపడా నీళ్ళను కూడా పోసుకోవాలి. మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక చిన్న నిమ్మపండు సైజు నుంచి తీసిన చింతపండు గుజ్జుని కూడా దీనిలో వేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న సగం ఆనియన్స్ని వేసుకొని 2 నుంచి 3 విజిల్స్ వేయించుకుంటే పప్పు ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి ఏదైనా స్టెయినర్ సహాయంతో పప్పుని వడగట్టుకోవాలి. ఈ పప్పు నీళ్ళని పక్క నుంచి ఈ పప్పుని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బేటప్పుడు దీనిలో కొంచెం ఉప్పు వేసి పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసి ఉంచుకున్న పప్పు నీళ్ళను కూడా ఈ పప్పులో యాడ్ చేసేసి పోపుకి ప్రిపేర్ చేసుకుందాం. పోపు కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపు బాగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం సగం ఆనియన్స్ తీసి ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసి ఉంచుకున్న మెంతికూరను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతికూర ఫ్రై అవ్వటానికి ఎక్కువ టైం పట్టదండి. ఇది లేతగా ఉంది కాబట్టి 2 నుంచి 3 నిమిషాలకే ఫ్రై అయిపోయింది. కొంచెం ముదురుగా ఉన్నాకైతే ఒక 5-10 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మెత్తగా రుబ్బి ఉంచుకున్న పప్పును కూడా వేసుకొని దీనిలోకి రుచికి సరిపడా కారం యాడ్ చేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది రైస్, రోటీ, చపాతీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ వేలో ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget. Thank you. Bye.